హాయ్ అండి. నిన్న సండే కదండి, నిన్న తెచ్చిన చేపలు అనమాట. నేను ఏ ఏ రకాలు తెచ్చామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా చూస్తున్నవైతే కానాగడతలండి, కళ్ళడుగులు అనమాట. పెద్ద కళ్ళు వచ్చాయన్నమాట ఈ వారం అయితే. చిన్న కళ్ళు కానాగడతలు రాలేదు. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఒక బుట్ట అయితే తీసుకున్నాము. ఇవైతే వెయ్యి యాభైకి వేసారు. ఆల్రెడీ ముందు ఒక వీడియోలో అయితే చెప్పాను. దాని తర్వాత ఇవి అయితే చెరువు రొయ్యలే వచ్చాయండి. ఈ వారం అయితే సముద్ర రొయ్యలకి అయితే వెళ్ళాను కానీ ఎక్కడా కనిపించలేదు. అన్నీ ఈ రొయ్య కన్నా చాలా చిన్న రొయ్య అనమాట. అవి అయితే దిగేసాయి అనమాట. అవైతే ఇంక తీసుకురాలేదు. ఇవి కొంచెం మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి ఇవి ఒక ఎనిమిది కేజీలు అయితే వేసుకున్నాను. ఇవైతే చేతిలో నుండి జారిపోతుంటాయి అన్నమాట. అందుకని ఆ సండే పూట తొందరగా అయితే వలలేమనేసి ఇవి ఒక ఏడు ఎనిమిది కేజీల వరకు అవి వేసుకున్నాను. దాని తర్వాత ఇవి సముద్రం చేపల్లో మెత్తన పార్లు అనమాట. సూపర్ ఉంటాయండి ఈ మెత్తన పార్లు మాత్రం చాలా బాగుంటాయి. రేటు అలానే ఎక్కువ ఉంటుంది, చేప కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇవైతే మొదట మొదటగా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇవి ఒక బుట్ట వరకు తీసుకున్నాము. బుట్ట పదిహేడు వందలకి అయితే వేసారనమాట. అవి పెట్టి పెట్టగానే అందరు కేజీ కేజీలు వేసుకున్నారు, అయిపోయి. దాని తర్వాత ఇవైతే పెద్ద నత్తళ్ళు. ఇవి ఒక బుట్ట అయితే తీసుకున్నాను. ఇవి కూడా పదిహేడు యాభైకే వేసారనమాట. చాలా బాగున్నాయి సముద్రం నత్తళ్ళు మాత్రం. అందరూ కూడా కేజీ కేజీలే వేసుకెళ్ళిపోతారు. ఈ నత్తళ్ళు వచ్చాయన్నమాట. ఇవి బుర్ర కూడా ఈజీగా తీసేయడానికి కూడా బాగా అవుతుంది. సండే పూట ఏ ఐటెం తెచ్చినా కొంచెం పెద్ద సైజే తీసుకొస్తాం మనం. దాని తర్వాత ఇవేమొచ్చి పసుపు పార్లు. పసుపు పార్లు ఇవి కూడానా ఇవి బ్లాక్ కలర్లో వస్తాయన్నమాట, ఎల్లో కలర్లో రావు. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. సింగిల్ ముల్లే ఉంటుంది అనమాట దీనికి కూడా. ఇవి బొట్ట వేసుకున్నాను, పదిహేను యాభైకి వేసారనమాట ఇవైతే. ఇవి కూడా సూపర్ ఉన్నాయి. మూడు చేపలు కలిపితే కేజీ అవుతున్నాయి అన్నమాట అవి. దాని తర్వాత ఇవైతే గులివిందులు. ఈ గులివిందులు చూస్తే మాత్రం ముచ్చటేసేస్తున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట. సైజు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. ఇవి పదహారు యాభైకి వేసారు. ఇవి ఒక బుట్ట వరకు తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. చూసారా ఒక్కొక్క చేప ఎంత ఉన్నదో. ఈ వారం సముద్రం చేపల్లోనే ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. చేపలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి చూసారా ఎంత ఉన్నాయో. దాని తర్వాత పీతలు అనమాట. పీతలు పెద్దవి చిన్నవి కలిసిపోయి ఆ బుట్టకి ఎత్తడమే అలాగే ఎత్తారనమాట. వాళ్ళు పైన అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, అడుగునన్ని చిన్నవి ఉన్నాయి. ఇవి కొంచెం రేట్ తగ్గింది, ఆరు వందల యాభై రూపాయలకి వేసుకున్నాను కేజీ. పెద్ద పీతలే ఉన్నాయి, చిన్న పీతల కన్నా ఎక్కువ శాతం పెద్ద పీతలే ఉన్నాయి అన్నమాట. కొంచెం చినుకులు పడుతున్నాయి కదా, పీతలు అయితే తొందరగా అయిపోతాయి. పీతలు మాత్రం బే పట్టుకెళ్ళిపోతారనమాట. టేస్ట్ బాగుంటుంది. వర్షానికి మాత్రం ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఇవి కూడా ఒక బుట్టే తీసుకున్నాను.
నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలే తీసుకొస్తాము. అందువల్ల ప్రతిరోజు పెట్టే వీడియో ఒక వీడియోలా కనబడతాయి, ఐటమ్సే కొంచెం డిఫరెన్స్ వస్తాయి అన్నమాట. దాని తర్వాత చెరువు చేపల్లో సందువాలు. ఇవి ఇప్పుడు సముద్రం చేపల్లో ఎక్కువ ఐటమ్స్ తీసుకొచ్చాం కాబట్టి ఇవి కొంచెం కేజీలు అయితే తగ్గిస్తామన్నమాట. ఎప్పుడు బాక్స్ వరకు వేసుకుంటాను కదా, ఈరోజు అయితే ఇరవై కేజీలే వేసుకున్నాను. ఇంకా సముద్రం చేపలు ఎక్కువ రకాలు తీసుకొచ్చాను కాబట్టి ఇవి ముందు వీడియోస్లో చూపించాను కదా, పెద్ద బుర్ర చేపలు, బిగ్ బాస్లు అని అంటారు. అవి కూడా ఒక పది కేజీల వరకు తీసుకొచ్చాను అనమాట. ఇవి పొలుసు రెండు ఈక్వల్గా ఉంటుంది, సందువాకిని ఈ సిల్వర్ బొచ్చుకిని. ఆ తర్వాత ఇదైతే మామూలు బొచ్చు. బొచ్చులు మాత్రం సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్కటి రెండేసి కేజీలు వచ్చాయన్నమాట. ఇవైతే ఇరవై కేజీల వరకు తీసుకున్నాను. చాలా బాగున్నాయి బొచ్చులు మాత్రం. ఒక్కొక్కటి రెండేసి కేజీలు అలా పడ్డాయన్నమాట. చేప కూడా పొడుగ్గా వచ్చిందనమాట. చనాలు లేవు కదా దీనికి, చాలా బాగున్నాయి. దాని తర్వాత ఈ జడ్డువాలు, మోసులు. ఈ వారం అయితే జడ్డువా రాలేదండి, ఈ మోసులు వచ్చేసాయి. ఇవి మోసుల్లో ఎగ్గు ఎగ్లెస్ కలిసిపోయాయి అనమాట. ఈ రెండు రకాలు వచ్చేసాయి. ఇవైతే బాక్స్ తీసుకున్నాను. చేప కేజీ పావు ఆ సైజుల్లో వచ్చిందనమాట. విడిగా వేయననేస్తే ఇంకా కేజీలు ఎందుకులే అనేసి ఇంకా ముప్పై కేజీలు అయితే తీసేసుకున్నాను. ఇందులో నాలుగు కేజీల చేప ఇది ఒక్కటే వచ్చింది, చివరి ఉంది. తగ్గినవన్నీ కేజీ కేజీ పావు ఆ సైజులో అయితే వచ్చాయి. ఇంక సగం వేయనన్నారని పూర్తిగా అయితే వేసేసుకున్నాను. ఇవైతే జడ్వాలకి అయితే చన రాదు కానీ ఈ మోసులకు మాత్రం చన వచ్చేస్తుంది. దాని తర్వాత ఈ శీలావతులు, ఈ శీలావతులు ఉన్నాయే ప్రతిరోజు చనాలతో చంపేస్తున్నాయి అన్నమాట. తెగ చనలు వచ్చేస్తున్నాయి ఈ శీలావతులు. తేకూడదు తేకూడదు అనుకుంటున్నాను కానీ తెచ్చేస్తున్నాను. పైన అన్నీ ఒక పది చేపల్లా చనలు ఉండట్లేదు. తర్వాత అన్ని చేపలకి కూడా చెన వచ్చేస్తుంది. చెన చెన అయితే ఎప్పుడు వచ్చిందో చేప ముక్కలు పెద్దగా పడవన్నమాట. టేస్ట్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. ఆ తర్వాత సండే తెచ్చిన చేపలు అయితే ఇవే. చాలా మంచి మంచి రకాలు అయితే వచ్చాయి. చేపలు అయితే శీలావతులు మంచివే, కానీ ఎగ్గులు వచ్చాయి అనమాట. ఎగ్గులు వస్తే కొంచెం ముక్కలు పడవని ఆలోచిస్తారు పట్టుకెళ్ళడానికి. సండే ఐటమ్స్ అయితే సూపర్ వచ్చాయి. ఈ పొద్దు పొద్దున్నే ఆరు గంటలకు కదా, ఇంకా ఎవరు రాలేదు కస్టమర్లు. ఇవి చూసారా, అన్ని రకాలు కూడా చాలా బాగున్నాయి. ఈ ఐటమ్స్లో అన్నిట్లో మీకేటి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బా మాకైతే బాగా నచ్చిన ఐటమ్ అయితే ఈ మెత్తని పర్లు అనమాట. ముళ్ళు ఒకటే ముళ్ళు ఉంటుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటాయి అన్నమాట. తెచ్చి తేవగానే అందరూ కేజీ కేజీన్నరలో వేసుకున్నారండి. కేజీ అయితే రెండు యాభైకి వేసాను.
చాలా బాగున్నాయి. పది చేపల వరకు వచ్చాయి అనమాట కేజీకి అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.